వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు మాసం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ మాసంలో ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో జన్మరాశి యందు గురుడు, వాక్ స్థానంలో కుజుని యొక్క ప్రభావం చేత, అలాగే వృషభ రాశి వారికి శని దశమ స్థానంలో అనుకూలంగా ఉండడం, వృషభ రాశి వారికి బృహస్పతి అలాగే శుక్రుడు బుధుడు యొక్క అనుకూల స్థితి వలన ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి వారు గొడవలకి దూరంగా ఉండాలని సూచిస్తున్నాను. వృషభ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొంత సఫలీకృతం అయినప్పటికీ కొంత ఖర్చుల బాధలు, కొంత ధనపరమైన సమస్యలు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. అయినప్పటికీ సెప్టెంబర్ మాసంలో మీరు ముందుకెళ్ళి విజయాన్ని పొందేటువంటి స్థితి కనపడుతుంది. వృషభ రాశి వారు గొడవలకి లేదా ఆవేశపూరిత నిర్ణయాలకి మాత్రం ఈ మాసంలో దూరంగా ఉండాలి. వృషభ రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు కనబడబోతున్నాయి. వృషభ రాశి వారు మరింత శుభ ఫలితాలు ఈ మాసం పొందాలంటే దత్తాత్రేయుని పూజించడం మంచిది. అలాగే సుబ్రహ్మణ్యుడికి అభిషేకం వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాన్ని వృషభ రాశి వారు సెప్టెంబర్ మాసంలో పొందుతారని తెలియజేస్తున్నాను. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా నాకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని బట్టి మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలని సెప్టెంబర్ మాసం కోసం మీకు అందజేశాను. ఆ ఫలితాల ఆధారంగా మీరు చేసుకోవాల్సినటువంటి గోచారపరమైనటువంటి ఏవైతే మీకు రెమెడీస్ చెప్పబడ్డాయో అవన్నీ ఆచరించి మరింత శుభ ఫలితాలు, ఈ పరిహారాలను ఆచరించుకోవడం ఆచరించుకుని మరింత శుభ ఫలితాలు పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.